ఆకట్టుకున్న చిన్నారుల సాంస్కృతిక నాటకాలు. పెద్దకడబూరు మండల పరిధిలోని కంబదహాల్ గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ బుధవారం ఘనంగా నిర్వహించారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో చిన్నారులు చేసిన సాంస్కృతిక నాటకాలు గ్రామ ప్రజలకు అందరికీ విశేషంగా ఆకట్టుకున్నాయి. జై భీమ్ అనే డీజే పాటలతో చిన్నారులు కోలాటంతో చాలా చక్కగా అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘ నాయకులు, విగ్రహ కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమం నిర్వహించారు.
ఓటు హక్కుని ఇచ్చి, కోట్లాది గుండెల్లో నిలిచి, మరువలేము నీ త్యాగాలు, నీ పాదాలకు వందనం. తీర్చలేనిది రుణము, పెట్టేము కోటి వందనం. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అని నాదం పలుకరా. జాగో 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 నీలి జెండా పట్టరా. అజ్ఞానాన్ని తుంచి, ఆత్మధైర్యం మాలో నింపి, విజ్ఞానం వెలిగించి, మన జాతి ఖ్యాతి పెంచి, వెనకబడ్డ మన జాతికే వెన్నుపూసవైనావు. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అని నాదం పలుకరా. జాగో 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 నీలి జెండా పట్టరా. అంబేవాడలో పుట్టి పేద బతుకుల రాత మార్చి, దేశ దేశాలు తిరిగి వారి కష్టాన్ని మట్టుబెట్టి, జై భీమ్, జై భీమ్, జై భీమ్ అని నాదం పలుకరా. జాగో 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 నీలి జెండా పట్టరా.
అవమానాలెదిరించి మా హక్కువై ఉన్నవయ్యా. హక్కులకై పోరాడి కోటి కాకుల నెరెత్తివయ్యా. నీ ఆశయాలు నిలబెట్టే తొలి మెట్టు మేమైతమయ్యా. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అని నాదం పలుకరా. జాగో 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 నీలి జెండా పట్టరా. జాగో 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 నీలి జెండా పట్టరా. జాగో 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 నీలి జెండా పట్టరా.